పురుగు పడింది, ఇక్కడికి వస్తుంది.
నమస్కారం. ఓం ఛానల్ సివిఆర్ స్పిరిచువల్ సమర్పిస్తున్న తెలుగు సౌరభం కార్యక్రమానికి స్వాగతం. పరమశివుని మూడు సన్నిధానాల్లో ఎల్లలుగా ఎదిగి త్రిలింగ దేశంగా ఖ్యాతికెక్కిన నేల ఇది. ఈ నేలలో ఎదిగి మన భావాలకి ఒదిగిన భాష తెలుగు భాష. దేవభాష సంస్కృతాన్ని మనసు నిండా నింపుకొని దానికి దేశ భాష రుచులు అద్ది సరికొత్త సౌరభాన్ని సంపాదించుకున్నది తెలుగు భాష. తేట తేనె కమ్మదనాల తెలుగు భాషలో వెలసిన అపూర్వ సాహితీ ప్రక్రియ పద్యం. మనదైన పద్య సంపదని పరిచయం చేసే padyamrutamlo మనకు ప్రముఖ రీడర్ తాడేపల్లి పతంజలి గారు ఒక చక్కని పద్యాన్ని వివరించి చెబుతారు.
నమస్కారం. padyamrutam విభాగానికి స్వాగతం. తెలుగు పద్యంలో చక్కటి వర్ణనలు ఉంటాయి. వర్ణనలు దేనికంటే మన మనస్సుల్లో ఉండేటువంటి దిగుళ్ళని వర్ణన పోగొడుతుంది. ఒక చీపురు తీసుకుని దుమ్ముని ఏ రకంగా ఇంట్లో దులిపి పక్కకి తోసేస్తామో ఆ రకంగా తెలుగు పద్యంలో ఉండేటువంటి ఆ వర్ణన మన మనస్సుల్లో ఉండేటువంటి ఆ రకరకాల ఆ చీకట్లని పక్కకి తొలగించేసి ఒక చక్కటి వెలుగుని మనలో నింపుతుంది. అందుకే తెలుగు వర్ణనలు, అందులోనూ పద్య వర్ణనలు మనం చదువుకోవాలి. అటువంటి గొప్ప వర్ణన ఈరోజు మనం నేర్చుకుందాం. ఇది సాహితీ సమరాంగణ సార్వభౌముడు శ్రీకృష్ణదేవరాయలు రచించినటువంటి ఆముక్త మాల్యద, అందులోని ఒక చక్కటి వర్ణన. అంటే బాతుల్ని మనం రోజు చూస్తుంటాం. బాతుల్ని ఎవరైనా వర్ణించమని అడిగారనుకోండి, ఏముంది సార్ వర్ణించడానికి, బాతు తెల్లగా ఉండును, ఇంతే, ఇంతవరకే మనం చెప్పగలం. కానీ ఆ మహాకవి ఎంత చక్కగా బాతుని వర్ణించాడో చూడండి. తల పక్ష చటకృక్కి బాతువులు కేదారంపు కుల్యాంతరస్థలి, తల పక్ష చటగృక్కి బాతువులు కేదారంపు కుల్యాంతరస్థలి నిద్రింపగచూచి ఆరెకులు ఉషస్నాత ప్రయాత ద్విజావలి శాటులన్ సవిన్.
పాపం బాతువులుట తల పక్షచ్చట గ్రుక్కి పడుకున్నాయి తెల్లవారుజామున. తెల్లవారుజామున పడుకుని ఎలా పడుకున్నాయి అంటే తమ తలల్ని రెక్కల లోపల దూర్చుకొని పడుకున్నాయి. దూర్చుకొని ఒక్కసారి ఊహ చేద్దాం. బాతు తలని రెక్కల లోపలికి దూర్చుకొని పడుకుంది. పడుకుంటే అక్కడికి పొద్దున్నే పొలాలకి వెళ్ళేటువంటి వాళ్ళు చూశారట, కాపులు చూశారట. కేదారంపు కుల్యాంతర స్థలి నిద్రింపగా చూచి, అవి నిద్రపోతున్నాయి బాతులు. నిద్రపోతుంటే వాటిని చూసి ఈ పొలాలకు వెళ్ళేటువంటి ఈ కాపు వాళ్ళు అనుకున్నారట, ఒరే ప్రొద్దున్నే బ్రాహ్మణులు స్నానం చేయటానికి వస్తారు కదా, ఈ వచ్చినటువంటి బ్రాహ్మణులు స్నానం చేసిన తర్వాత గుడ్డల్ని తమ తెల్లటి బట్టల్ని పిండుతారు కదా, ఆ పిండి ఇక్కడ పెట్టి మర్చిపోయి వెళ్ళిపోయారేమో, వాళ్ళకి మళ్ళీ ఆ గుడ్డల్ని మనం అందచేద్దాము అని చెప్పి దిగి వాటిని తీసుకోబోతున్నారట. అంటే ఈ బాతుల్ని వాళ్ళు ఏమనుకున్నారంటే బ్రాహ్మణులు పిడిచి వేసినటువంటి గుడ్డల మూట అనుకున్నారు పాపం. అందుకని బ్రాహ్మణులకి తిరిగి ఆ బట్టల మూటని అందచేద్దాం, ఆ తెల్లటి ఉత్తరీయాన్ని వాటిని అందచేద్దాం అని చెప్పి దిగి పాపం ఆ ఒడ్డు నుంచి దిగి అది అందుకోబోతుంటే వెంటనే ఎప్పుడైతే వీళ్ళ చెయ్యి ఆ బాతు మీద పడిందో వెంటనే దాని రెక్కలతోటి అది ఎగిరిపోయిందిట. వెంటనే ఎగిరిపోయేసరి ఎర్ర ఈ బాతులా మనమేమో ఇవి గుడ్డలు అనుకున్నాము అని వాళ్ళు అనుకుంటుంటే ఇంతలోకి ఆ పక్కనే వ్యసం బారు వానిగని నవ్వు శాలి గోప్యోగముల్, ఆ పక్కనే ఈ కాపు వాళ్ళని చూసి పొలాలకి వెళుతున్నటువంటి కాపు స్త్రీలు కొంతమంది ఉన్నారట, పడుచు వాళ్ళు, యవ్వనంలో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు వీళ్ళని చూసి నవ్వారట. అంటే వీళ్ళు ఒకదాన్ని అనుకున్నారు కానీ అక్కడ అది లేదు, బాతులు రావి, బాతుల్ని వీళ్ళు గుడ్డలుగా భావించారని చెప్పి ఎగతాళిగా వాళ్ళ నోటి వెంట పాపం నవ్వు ధ్వని వచ్చింది. అలా నవ్వుతున్నారు ఆ కాపు స్త్రీలు, ఆ పడుతు స్త్రీలు అని చెప్పి ఇక్కడ రాయల గారు అత్యద్భుతమైనటువంటి పోలికలు ఒకదాని మీద ఒకటి చక్కగా చెప్పాడు. మొదటిది ఏంటంటే బాతుల్ని గుడ్డల కింద భావించటం. అందులో ఎటువంటి గుడ్డలంటే పిండి వేసినటువంటి గుడ్డలు. రెండోది ఏంటంటే అటువంటి స్థితిలో అంటే బాతుల్ని గుడ్డలుగా భావించినటువంటి వాళ్ళని చూసి పడుతు స్త్రీలు నవ్వటం. ఇది ఒక్కసారి మన మనస్సులో ఊహించుకుంటే ఒక అద్భుతమైనటువంటి ఒక దృశ్యం మన మనస్సులో కనపడుతుంది. రాయల్ని ఆముక్త మాల్యదని రచించమన్నప్పుడు తెలుగదేలయన్న అని చెప్పి ఆయన పద్యం చెప్పినట్టుగా మనందరికీ చాలా సుప్రసిద్ధమైన పద్యం. తెలుగు భాషకి జీవత్వాన్ని కలిగించాడు. తెలుగులో ఉన్నటువంటి సాంఘిక వాతావరణానికి కూడా ఆ రాయల వారు తన కావ్యంలో ప్రాణ ప్రతిష్ఠ చేశాడు. అంతటి గొప్పవాడు రాయలవారు. తల పక్షచ్చట కృక్కి, ఇక్కడ చూడండి, మామూలుగా చూస్తే తలని రెక్కల్లో రెక్కలన్నిటినీ ఒక్కసారి ఆ రెక్కల మధ్య ఆ తలను అలా పెట్టేసి దాన్ని ఎలా చెప్తున్నాడండి, తల పక్ష చటకృక్కి, ఇక్కడ ఏదో జరిగిపోయింది, కుక్కేసినట్టు అయిపోయింది, ఆ భావన మనకి రావాలండి. అదే తెలుగు పద్యంలో ఉండేటువంటి సొబగు. తల పక్ష చటకృక్కి అనేసరికి అక్కడ ఏదో కుక్కేసినట్టు లోపలికి వెళ్ళిపోయినట్టు భావన వస్తుంది. బాతువులు కేదారంపు కుల్యాంతరస్థలి నిద్రింపగా, అక్కడ చక్కగా కుల్యాంతరస్థలి, అక్కడ ఒడ్డు ఎంత పొడుగు ఉంది, ఒడ్డు ఎంత పొడుగుందని చెప్పటానికి ఆ అక్షరాలు చూడండి, వాళ్ళు శ్రమించారండి. నిరంతరం ఒక శిల్పి శిల్పాన్ని చెక్కటానికి ఎంత తాపత్రయపడతాడో తెలుగు పద్యం రాసినటువంటి ప్రాచీన కవి తన పద్యంలో ప్రతి అక్షరాన్ని అంతగా చెక్కటానికి ప్రయత్నించాడు. ఆ ఒడ్డు పొడుగ్గా ఉంది, వెడల్పుగా ఉంది చాలా అని చెప్పటానికి కేదారంపు కుల్యాంతరస్థలి, కుల్యా దీర్ఘం చూడండి, దీర్ఘం చెప్తున్నాడు. ఆ ఒడ్డుని చెప్ కుల్య అంటే ఆ ఒడ్డు, ఆ ఒడ్డు పొడుగ్గా ఉందని చెప్పటానికి దీర్ఘాక్షరం పెట్టి కుల్యాంతరస్థలి నిద్రింపగా చూచి ఆరెకులు ఉషస్నాత, స్నానం చేసేయటం, ఆ పదాన్ని తీసుకొచ్చి ఉషస్నాత అని చెప్పి స్నానం చేసినటువంటి ఆ వ్యంగ్య అక్షర ద్యోతకంగా ఇక్కడ పదప్రయోగం కృష్ణదేవరాయలు చేశాడు. ఇటువంటి అనేకమైనటువంటి చక్కటి పద్యాలు ఆముక్త మాల్యదలో ఉన్నాయి. పెద్దల చేత చదివించుకుని వాటిలో ఉన్నటువంటి అంతరార్థాన్ని తెలుసుకుని మనందరం కూడా తృప్తిగా జీవించాలని కోరుకుంటున్నాను. నమస్కారం. స్వస్తి.